నమస్కారం అండి. ఇప్పుడు ఇక్కడ కాకినాడ ఈస్ట్ గోదావరి రీజన్లో స్నేక్స్ని ఎందుకు యూజ్ చేయాలి, అది వైల్డ్ లైఫ్ అనేది దాని డాన్స్ పర్పస్కి, జూ లాగా మిగతా వాళ్ళకి చూపించడానికి, సర్కస్ ఇలాంటి పర్పస్కి అసలు యూజ్ చేయకూడదు అనేది మన వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఉంది. బట్ ఇది చాలా మందికి తెలియకుండా ఏం చేస్తున్నారు, ఇండియన్ రాక్ పైథన్ ఇప్పుడు లాస్ట్ 2 డేస్గా మేము ఒక కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇండియన్ రాక్ పైథన్ అనేది తీసుకొని జాతర ఇలాంటి ఫెస్టివల్ టైంలో యూజ్ చేస్తున్నారు. ఈ కేసు అనేది మనకి సామర్లకోట మండల్ నుంచి సర్క్యులేట్ అయిన వీడియో ద్వారా మనకు తెలిసింది. రాక్ పైథన్ తీసుకుని dancer troupes, cobra dance troupe అని పెట్టుకున్నారు. అండ్ దాని పీపుల్ మధ్యలో, పబ్లిక్ మధ్యలో ఏది సేఫ్టీ ప్రికాషన్ లేకుండా ఆ యానిమల్ని హార్మ్ చేసి డాన్స్లో ఉపయోగ చేశారు. సో ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా మన స్టాఫ్ వెళ్ళారు. కాకినాడ రేంజ్ నుంచి స్టాఫ్ వెళ్ళి అక్కడ కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఏం తెలిసింది, వీళ్ళు డిఫరెంట్ వేస్ నుంచి పర్చేస్ చేస్తున్నారు. ఎవరో దగ్గర పొలంలో వస్తే, వేరే ఇట్లో వస్తే వీళ్ళు మేము పట్టిస్తాము అని చెప్పి దాన్ని మార్కెట్ చేస్తున్నారు. This is completely against the Wild Life Protection Act అనేది. అలా మనం ఒక ఇద్దరు అక్యూస్ని పట్టి ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు మాకు తెలిసింది ఏమంటే, ఫర్దర్ వాళ్ళ ఇట్లో రామచంద్రపురం అని చెప్తున్నారు, కోనసీమ, అక్కడ 2 స్నేక్ పెట్టుకున్నారు. Based on the information along with Konaseema forest department, అక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసి ఇంకా 2 స్నేక్స్ కూడా మాకు రామచంద్రపురం నుంచి వాళ్ళు ఇట్లో నుంచి దొరికింది. అండ్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళందరికీ కూడా స్నేక్ సప్లైస్ ఇలా ఎవరు చేస్తున్నారు అనేది కూడా చేస్తున్నాము. అండ్ రాజమండ్రి నుంచి ఒక కనెక్టెడ్ పర్సన్ దీనికి రిలవెంట్ ఎవరు దీనికి సెల్లింగ్ చేశారు వాళ్ళని కూడా ఈ కేసు ద్వారా పట్టుకున్నాము. అండ్ కంప్లీట్ కేసు అనేది మెజిస్ట్రేట్ జేఎఫ్ఎం కోర్ట్ 5కి కాకినాడలో మేము హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. And this is for public awareness. Any wild life for that matter, immediate information అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి. వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీ లాగా, any wild life is a government property, personal property లాగా దాన్ని డిఫరెంట్ పర్పస్కి యూజ్ చేసేది అనేది offence. It will be taken very seriously అనేది ఈ కేసు ద్వారా మేము కన్వే చేస్తున్నాం. Thank you.
గతంలో ఏమన్నా ఇటువంటి ఏమన్నా పట్టుకున్నారు మేడం?
లేదు, ఇలాంటి using for public display purpose అనేది పట్టుకోవట్లేదు. బట్ ఎంక్వైరీలో ఏమి తెలిసిందంటే ఈ సేమ్ ట్రూప్ మాత్రమే 4 డిఫరెంట్ డాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. కాకినాడ అని కాదు, వేరే డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో కూడా చేసి ఉన్నారు. So anything information to the public అంటే immediate supply to the forest department ఇవ్వండి, so that we will be able to take the appropriate action అనేది.
ఎటువంటి కేసులు ఉంటాయి మేడం వీళ్ళ మీద? ఎటువంటి చర్యలు ఎలాంటి చేసేవారు?
యా, ఇప్పుడు బేస్డ్ ఆన్ the species ఉంటుంది. ఇండియన్ రాక్ పైథన్ అనేది మనకి schedule 1 of wild life protection యాక్ట్లో ఉంటుంది. దీని ప్రకారం 3 to 7 years of imprisonment అనేది based on the magistrates decision వాళ్ళు తీసుకుంటారు. It is up to the court, honourable court అనేది వాళ్ళ డెసిషన్ చెప్తారు.
మేడం.
Thank you.